హాయ్ అండి, ఈరోజు నేను ఎంతో టేస్టీ అయిన వామాకు బజ్జీలు ఎలా వేయాలో చూపిస్తానండి. ముందుగా వచ్చేసి వామాకులు అయితే తీసుకోవాలన్నమాట అండి. ఈ వాము చెట్టు అనేది మనం ఇంట్లో ఈజీగానే పెంచుకోవచ్చు అనమాట. చిన్న రబ్బేస్తే చాలండి, చాలా ఈజీగా గ్రోత్ అయిపోతుంది అనమాట. ఇలా తీసుకున్న వామాకుల్ని మనం శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకుని ఇలా కాసేపు నానబెట్టుకోవాలన్నమాట అండి. ఇలా నానిందంటే మనకు ఆకు మీద ఉన్న డస్ట్ అంతా ఇలా వేలుతో ప్రెస్ చేస్తూ పామి పామి కడిగారంటే చాలా నీట్గా వచ్చేస్తాయి అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఇలా బాగా కడిగేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలన్నమాట. వాటర్ అనేది లేకుండా తీసుకోవాలన్నమాట అండి. ఇదే విధంగా అన్ని ఆకులు కూడా ఇదే విధంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా అన్ని ఆకులు క్లీన్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక కప్పు శనగపిండి అయితే తీసుకుంటున్నాను అనమాట అండి. ఈ శనగపిండి సూపర్ మార్కెట్లో ఏదైనా పర్వాలేదు, లేదంటే మీరు మిల్లు పట్టించుకున్నదైనా పర్వాలేదు అనమాట. ఇలా తీసుకుని ఈ శనగపిండి మిశ్రమంలోకి మనం ఇప్పుడు కొంచెం అంత పసుపు అయితే వేసుకోవాలన్నమాట అండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వామ్ అయితే వేసుకోవాలన్నమాట. వామ్ని ఇలా బాగా క్రష్ చేసుకుని వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట అండి. ఇవన్నీ ఇలా వేసేసిన తర్వాత ఇలా ఒకసారి బాగా విస్కర్తో మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత మనం వాటర్ అనేది వేసుకోవాలన్నమాట అండి. వాటర్ కూడా ఎక్కువగా ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకోండి. ముందు తిక్కుగా కలుపుకోవాలన్నమాట. ఇలా తిక్కుగా కలుపుకున్నారంటే మనకి ఉండలు లేకుండా బాగా కలుస్తుంది అనమాట. ఆ తర్వాత కన్సిస్టెన్సీని బట్టి మనం వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదండి, ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా బాగా తిక్కుగా కలుపుకోవాలన్నమాట అండి. ముందుగా ఇలా తిక్కుగా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకి శనగపిండి మిశ్రమం అనేది ఉండలు లేకుండా బాగా మెల్ట్ అయిపోతుంది అనమాట అండి. వాటర్లో బాగా కలిసిపోతాయి అనమాట. అదే మనం డైరెక్ట్గా ఒకేసారి ఎక్కువ వాటర్ వేస్తామంటే ఉండలు ఎక్కువగా ఫామ్ అయిపోయి మనకి త్వరగా మెల్ట్ అవ్వవు అనమాట. చూస్తారు కదా, ఈ విధంగా ఇలా బాగా తిక్కుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం తగినంత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట అండి. చూసారు కదండి, ఈ విధంగా బాగా తిక్కుగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం తగినంత వాటర్ అయితే వేసుకొని మనం బజ్జీలు వేసుకునే బ్యాటర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అలానే పలచగా కాదు, అలా అని తిక్కుగా కూడా కాదనమాట, మీడియంగా ఉండాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంతా బేకింగ్ సోడా కూడా వేసుకోవాలన్నమాట అండి. ఈ బేకింగ్ సోడా అనేది ముందుగా వేయకూడదనమాట. ఇలా లాస్ట్లో వేసుకుంటే మనకి చాలా బాగా పొంగుతాయి అన్నమాట అండి బజ్జీలు అనేవి. చూసారు కదా, ఈ విధంగా వేసిన తర్వాత మంచిగా కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రై సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట అండి.
మన శనగపిండి మిశ్రమాన్ని చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా వేలు పెడితే మనకి ఈ థిక్నెస్ అయితే సరిపోతుంది అనమాట అండి. చూసారు కదా, ఈ థిక్నెస్ అయితే మనకి కరెక్ట్గా బజ్జీలు అనేవి చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఆయిల్ అనేది కాస్త వేడైంది కదండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం పిండి ఇలాగా మూడు సార్లు వేసుకున్నాను అనమాట. ఈ విధంగా వేసుకున్న తర్వాత అగ్నిదేవుడికి ప్రసాదంగా పెట్టేసుకుని ఇప్పుడు మనం బజ్జీలు వేసుకుందామండి. ఇప్పుడు ఈ ఆకుల్ని మనం వాటర్ లేకుండా తీసుకుని శనగపిండి బ్యాటర్లోకి వేసేసుకోవాలన్నమాట అండి. అన్నీ ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ వేసుకున్నారంటే ఇలా నీట్గా వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఇలా బాగా డిప్ చేసుకుని ఆయిల్లోకి వేసుకోవాలన్నమాట వన్ బై వన్. ఈ వామాకుల్ని ఇలా శనగపిండిలో ముంచుకుని బాగా ఇలా బాగా కలిసేటట్టుగా ముంచుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మరి పిండి ఎక్కువగా పట్టదు, అలా అని తక్కువ కాదనమాట, మీడియంగా ఉంటుంది అనమాట అండి. ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నారంటే చూసారు కదా, మంచిగా పొంగుతున్నాయి కదండి. చాలా బాగా పొంగినాయి కదండి. ఇలా ఈ విధంగా పొంగాయంటే చాలా బాగా గుల్లగా క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. లోపల స్పాంజీగా బయట క్రిస్పీగా ఉంటాయి అన్నమాట అండి. చూసారు కదా, ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకుని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలన్నమాట అండి. ఇలా జాలి గరిటతో తీసుకోవడం వల్ల ఆయిల్ అనేది మనకి ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా తీసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇంకొక వాయి అయితే వేసేసుకుందామండి. చూసారు కదా, ఇలా ఆకుల్ని శనగపిండిలో డిప్ చేసుకుని ఇలా ఆయిల్లోకి వేసుకోవాలన్నమాట. ఇదే విధంగా ఆకులన్నీ కూడా ఇదే విధంగా వేసేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా ఎంత బాగా పొంగుతున్నాయో. ఈ విధంగా ఇలా బాగా వేసుకున్న తర్వాత మళ్ళీ రెండో వైపు కూడా టర్న్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ వామాకులు అనేవి చాలా హెల్త్కి మంచిదన్నమాట అండి. చూసారు కదా, మంచి కలర్ అయితే వచ్చినాయి కదండి. ఇప్పుడు తీసేసుకుని మళ్ళీ ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. ఇదే విధంగా అన్ని బజ్జీలు వేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలన్నమాట అండి. ఎంతో టేస్టీ అయిన వామాకు బజ్జీలు రెడీ అయిపోయినాయి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ఇదే విధంగా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. వామాకులు మనకి హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. సరేనా అండి, బాయ్ బాయ్.